హాయ్ అండి, హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. నేను మీ రాధిక. చూసేయండి Radhika Ponnakanti channel. Hi అండి, నేనైతే గివ్ అవే వీడియో పెట్టినప్పుడైతే చాలామంది చాలా విధాలుగా చాలా మంచి మంచి కామెంట్లు వచ్చేసినాయి అనమాట. నాకు తెలుసు మీరు ఈ వీడియో కోసం ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తూ ఉండొచ్చు అని, ఎందుకంటే నేను గివ్ అవే పెట్టినప్పటి నుంచి చాలామంది పాజిటివ్ కామెంట్లు చేసారు. ప్రతి ఒక్కరైతే చాలా బాగా సపోర్ట్ చేసుకుంటూ వచ్చారు గివ్ అవేని కూడా. Thank you అండి, thank you so much. చాలామంది నేను పెట్టిన గివ్ అవే కూడా ఎట్లా రెస్పాన్స్ అవుతారు అని అనుకున్నా, కాకపోతే చాలామంది చాలా విధాలుగా బాగా రెస్పాండ్ రెస్పాండ్ అయ్యారు. నాకు కొంచెం రెస్పెక్ట్ ఇచ్చి కూడా కామెంట్లు అయితే పెట్టినారు. Thank you అండి, thank you so much. అయితే మొత్తానికి గివ్ అవే విన్నర్ డే వచ్చేసింది అనమాట. గివ్ అవే విన్నర్స్ ఎవరని తెలుసుకోవాలని మీ కూడా చాలా ఆతృతగా ఉంది కదా. ఎక్కువసేపు నేనైతే సాగదీయనండి. గివ్ అవే విన్నర్స్ వీడియో అయితే నేనైతే చెప్పేస్తాను. వాళ్ళిద్దరు నేమ్స్ అయితే వచ్చినాయి. గిఫ్ట్స్ కూడా వాళ్ళ మెయిల్ ఐడి వాళ్ళ మెయిల్ ఐడికే డైరెక్ట్ పంపించేసాను అనమాట. గివ్ అవే విన్నర్స్ వచ్చేసి ఫస్ట్ ఛానల్ కావాలంటే నేను ఇక్కడ ఛానల్ ట్యాగ్ చేశాను, చూడండి ఒకసారి. ఫస్ట్ వీడియో వచ్చేసి వీళ్ళు ఏ టు జెడ్ ఛానల్ అండి. వాళ్ళకి మాత్రమే ఎందుకు ఇస్తానంటే ఏ టు జెడ్ ఛానల్ వాళ్ళు చాలా కామెంట్స్ చేసారు. నేను ఒక్క వీడియోకి పెట్టమని చెప్తే ప్రతి ఒక్క వీడియోకి అయితే కామెంట్స్ అయితే చాలా విధాలుగా పెట్టిరండి. Thank you అండి, thank you so much. వాళ్ళు మెంబర్షిప్ తీసుకున్నారు, సూపర్ thanks చేసిరు. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పిన సూపర్ thanks కానీ మెంబర్షిప్ కానీ తీసుకునే ప్రతి ఒక్కరికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తానని చెప్పిన, అయినా కామెంట్స్ కూడా హైలైట్ కావాలని చెప్పిన వాళ్ళ కామెంట్స్ అయితే చాలా బాగా హైలైట్ అయినాయి. ఓకేనా, మీరైతే కావాలంటే చూడండి. ఏ టు జెడ్ ఛానల్ వాళ్ళకైతే కంగ్రాచులేషన్స్ హార్ట్లీ. మెయిల్ ఐడి కోసం వాళ్ళ మెయిల్ ఐడి నాకు పెట్టండి. మీ ఏ టు జెడ్ ఛానల్ వాళ్ళైతే మీ మెయిల్ ఐడి అయితే నాకు మెయిల్ ఐడి కోసం పెట్టండి. ఇకపోతే మొత్తానికైతే ఛానల్స్ అయితే ఏ టు జెడ్ ఛానల్ అయితే ఫస్ట్. నెక్స్ట్ ఏం ఛానల్ అంటే ఏం ఛానల్ అయితే చాలామంది ఎవరి ఛానల్ గురించి చెప్తుందా ఎవరి ఛానల్ గురించి చెప్తుందా అని వెయిట్ చేస్తున్నారు కదా, చెప్తున్నానండి. ఛానల్ నేమ్ వచ్చేసి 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 నెక్స్ట్ ఛానల్ వచ్చేసి గిఫ్ట్ ఎవరికి ఇస్తున్నానంటే నేను ఫస్ట్ సెకండ్ అని లేదు, రెండు ఫస్ట్ ఫస్ట్ బెస్ట్ అని చెప్పాను. చాలా వీడియో నేను ఈ వీడియో ఇంత ఫ ఇంతకన్నా ఫస్ట్ పంపించిన ఛానల్స్లో చెప్పాను ఫస్టే బెస్ట్ అని. నేను ఫస్ట్ సెకండ్ అని అయితే ప్రతి ప్రతి ఒక్కరికి మళ్ళీ క్లారిటీగా చెప్తున్నాను, నేనైతే ఏం చెప్పలేదు సరేనా. అది ఫస్టే, ఇది ఫస్టే. నెక్స్ట్ ఈ సెకండ్ గిఫ్ట్ వచ్చేసి మోక్షిత్ అండి, మోక్షిత్ ఛానల్, మోక్షిత్ వ్లాగ్స్ అనమాట. చూడండి, వాళ్ళు కూడా చాలా బాగా కామెంట్స్ అయితే చేసారు మోక్షిత్ వ్లాగ్స్.
ప్రతి ఒక్క వీడియోకి అసలు నేను పెట్ నేను పోస్ట్ ఇట్లా పెట్టేదే అసలుకి కొంచెం కూడా రెస్ట్ ఉండదు. చాలా బాగా కామెంట్స్ చేస్తారండి. Thank you అండి మోక్షిత్ గారు, thank you so much అండి. ఓకేనా? నెక్స్ట్ మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా, మీకు ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా ప్రతి ఒక్కరైతే నాకైతే కామెంట్ చేయండి. విన్నర్స్ అయితే గివ్ అవే విన్నర్స్ అయితే వీలన్నమాట. ఫస్ట్ వీడియోకి అయితే గురువారం వరకు టైం ఇచ్చాను కదా, గురువారంలో ఫిక్స్ అయిన వాళ్ళు ఏ టు జెడ్ ఛానల్ వాళ్ళు అన్నమాట, వాళ్ళకైతే ఒక గిఫ్ట్. నెక్స్ట్ వచ్చేసి మోక్ష ఛానల్ అనమాట. Thank you అండి మోక్ష ఛానల్ గారు, thank you so much. A to Z channel కూడా సూపర్ thanks తీసుకున్నందుకు, మెంబర్షిప్ చేసిన మెంబర్షిప్ తీసుకున్నందుకు, సూపర్ thanks చేసినందుకు అయితే చాలా thanks అండి, thank you so much. ఓకేనా? చాలామంది పిట్టలా రాలిపోతున్న ఎన్నో యూట్యూబ్ ఛానల్స్ అని పెట్టిన దానికి కూడా చాలా బాగా కామెంట్ చేసిర్రు. ఇప్పుడు మీరు చూస్తున్నట్టయితే కొన్ని కొన్ని షార్ట్స్లలో కొన్ని వీడియోస్లో మ్యూట్లో పెట్టడం జరుగుతుందన్నమాట. చాలా వరకు చాలా వీడియోస్ కానీ షార్ట్స్ కానీ మ్యూట్లో ఉండడం జరుగుతుంది. అది మన యూట్యూబ్ వాళ్ళే చేశారనమాట. ఆ మ్యూట్లో కూడా మన కోసమే. ఒక రకంగా ఛానల్స్ని ఇట్లా మ్యూట్లో వేయడం వల్ల కూడా మన ఛానల్స్కి ఎక్కువ కాపీరైట్స్ అయితే పడవు, దానివల్ల మనకే యూజ్ ఉంటుందన్నమాట. దా ఎందుకంటే ఇట్లా మ్యూట్లో వేయడం వల్ల ఎక్కువ స్ట్రైకులు పడకుండా ఉంటాయి. ఎందుకంటే మనం కనిపిస్తాం, కాకపోతే మనం మాట్లాడింది ఓన్ వాయిస్ అయితేనే వినిపిస్తుంది. లేకపోతే మన ఫోక్ సాంగ్స్ కానీ వేరే వాళ్ళ వాయిస్ కానీ డబ్బింగ్ చేసుకుంటాం కదా, అట్లాంటి వాటికైతే వినిపించదు అన్నమాట. నాకైతే చాలా హ్యాపీగా ఉంది మ్యూట్లో వేయడం వల్ల కూడా అసలుకి ఎక్కువ కాపీ కాపీ రైట్స్ అనేటివి అసలుకి పడవు. దానివల్ల అసలుకి యూట్యూబ్ టీం వాళ్ళు ఇట్లా వేసి ఉంటారు. ఓకేనా? వీడియో నచ్చితే ప్రతి ఒక్కరైతే లైక్ ఇవ్వండి, హైప్ ఇవ్వండి. ఓకేనా? Thank you అండి, thank you so much.